విజయవాడ మచిలీపట్నం హైవే మీద సుంతానగరంలో మచిలీపట్నానికి 1 కిలోమీటర్ బయట హైవే మీద ఉన్నటువంటి సుమా కన్వెన్షన్ హాలుకి పక్కన 42 ఎకరాల Machilipatnam urban development authority project ప్రారంభమయ్యి 4 నెలలైంది. బుకింగు చాలా వరకు జరిగిపోయింది. డెవలప్మెంట్స్ ఎప్పటి వరకు ప్రోగ్రెస్ ఈ వీడియోలో మీరు చూడవచ్చు. సుమారు 42 ఎకరాల ప్రాజెక్ట్ ఇది. చాలామంది కస్టమర్లు తమ యొక్క ప్లాట్లను ఈ యొక్క ప్రాజెక్టులో బుక్ చేసుకోవడం జరిగింది. ఇంకా అతి కొద్ది ప్లాట్లు మాత్రమే కలవు. ధర కూడా త్వరలో పెంచే అవకాశాలు ఉన్నాయి. ఎల్పి నెంబరు అతి త్వరలో వచ్చేస్తుంది. కాబట్టి కావలసిన వారు తమ యొక్క ప్లాట్లని బుక్ చేసుకుంటారని మనవి చేస్తున్నాము. ఈ యొక్క ప్రాజెక్టు విజయవాడ మచిలీపట్నం హైవే మీద మచిలీపట్నానికి 1 కిలోమీటరు బయట సుంతానగరంలో మచిలీపట్నం హైవే మీద, అలాగే కోస్టల్ కారిడార్కి 1 కిలోమీటర్ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ ఉంది. మా యొక్క ఛానల్ చూస్తున్నవారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వివరాలకు కాల్ చేయండి. మీకేమైనా ప్రాపర్టీ రిక్వైర్మెంట్ ఉన్నా ఎడల మా యొక్క ఛానల్లో మీ యొక్క కామెంట్ని విడిచిపెట్టండి, దాని మీద మీకు రెస్పాన్స్ ఇస్తాము. Thank you, thank you very much.